ఏం కావాలంట? దేవుని యొక్క కంచె మన చుట్టూ ఉండాలి. దేవుని యొక్క కాపుదల మనకు ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ మనకు ఉందో అప్పుడు సాతానుడు మన మీద వేలుబడి చేయలేడు. అపవాది మన ఇంటి తలుపులను తట్టదు. దుష్టుడు మన లోపలికి రాలేడు. ఎందుకనగా దేవుని యొక్క అభిషేకమైన కంచె మన చుట్టూ ఉన్నది. కంచె అనగా దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క రక్షణ. దేవుని సన్నిధిలో నీవు ఎప్పుడైతే మారు మనసు పొంది బాప్తిసం పొందావో, దేవుని యొక్క రక్షణ నువ్వు ధరించుకున్నావో, నీ దేహం అంతా కూడా ఎవరికి సమర్పించావు? నీవు దేవునికి సమర్పించాం. ఇంకా మన దేహం మీద కానీ మన ఒంటి మీద కానీ మనకి కూడా హక్కు లేదు, సాతానుడికి హక్కు లేదు. నీ దేహము దేవుడిది గనక నువ్వు పరిపూర్ణముగా దేవుడికి సమర్పించావు గనక దేవుడు నీ చుట్టూ ఆయన రక్షణను ఉంచాడు, రక్షణను ఉంచాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ కంచె మన చుట్టూ ఉండాలి అని ఆలోచన చేస్తే మన మొక్కు చుట్టూ వేసుకుంటున్న ముళ్ళ కంచె కాదు, దేవుని యొక్క కంచె మన చుట్టూ ఉండాలి. అప్పుడే మనం సురక్షితంగా జీవిస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క కంచె నీ చుట్టూ ఉండాలంటే, దేవుని యొక్క అభిషేకం నీ చుట్టూ ఉండాలంటే నువ్వు ఎక్కడుంటే మంచిది? ఎక్కడుంటే మంచిది? దేవుని సన్నిధిలో ఉంచటం మంచిది. అందుకనే కీర్తనకారుడు అన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండే చోటన కూర్చుండక దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట? దివారాత్రులు కూడా ధ్యానిస్తూ ఉండాలి. నీవెప్పుడైతే అన్యులతో సహవాసం చేశావో, దుష్ట మనుషులతో సహవాసం చేశావో, అపహాసులతో నువ్వు సహవాసం చేశావో, అందరూ కూర్చుండి చోట నువ్వు కూర్చుంటూ ఉంటావో, నీ చుట్టూ ఉన్న కంచెని నీకు నీవే తీసుకుంటూ ఉన్నావు. దేవుని కంచె నీకు ఉండదు, దేవుని కాపుదల నీకు ఉండదు. దేవుని ఒక వాక్యమును ఎప్పుడైతే నువ్వు ధ్యానిస్తూ ఉంటావో, దేవుని చిత్త ప్రకారముగా ఎప్పుడైతే నువ్వు నడుచుకుంటూ ఉంటావో, దేవుని యొక్క కాపుదల నీకును నీ కుటుంబానికి నీ బిడ్డలకు కూడా ఆయన రక్షణ తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూద్దాం, మొట్టమొదటి మాట కంచె అనగా ఏమిటి అని ఆలోచన చేస్తే మొట్టమొదటిగా రక్షణ. ఏంటంట? రక్షణ, రక్షణ. అలాగని దేవుని యొక్క కంచె.
రక్షణ, దేవుని యొక్క కంచె మనకున్నవలసినటువంటి రక్షణ మొదటి మాట. తర్వాత రెండో మాటలోనికి వెళదాం. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కంచె వేసేది ఎవరింతకని? మన చుట్టూ కంచె వేసేది ఎవరు? మన చుట్టూ కంచె వేసేది ఎవరని ఆలోచన చేస్తే చూద్దాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం.
నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును
నీవు అతనికి అతని ఇంటి వారికి అతడుకు కలిగిన సమస్తమునకును చుట్టూ నువ్వు కంచె వేసితువుగాక.
చుట్టూ కంచె వేసితివి కదా.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు నీవు భక్తి చేస్తూ ఉన్నావు, నువ్వు ప్రభు సన్నిధిలో వాక్యము చదువుతూ ప్రార్థన చేస్తూ దివారాత్రులు దేవుని చేత నడిపించబడుతూ ఉన్నావు. ఇప్పుడు నీ చుట్టూ కంచె ఉంది. ఎవరి చుట్టూ ఉంది? నీ చుట్టూ కంచె ఉంది, దేవుని యొక్క కాపుదల ఉంది. మరి నీ బిడ్డలకు ఉందా లేదా? నీ భర్తకు ఉందా లేదా అని ఇక్కడ ఆలోచన చేస్తే, ఈ యొక్క యోబు గారి యొక్క సంగతి నీకు తెలుసా అని దేవుడు ఎవరిని అడిగాడు? ఇంతకనే సాతానుడు అడిగాడు, అపవాదిని అడిగాడు దేవుడు. అపవాదిని అడిగేటప్పుడు అపవాది ఇక్కడ అంటూ ఉన్నాడు, అయ్యా నువ్వు యోబు చుట్టూ, అతడు ఇంటిలో ఉన్న ప్రజలందరి చుట్టూ, అతడుకు కలిగిన సమస్తమును అంతటి చుట్టూ కూడా. సమస్తం అంటే ఏంటి ఇంతకనే? గొర్రె మందల చుట్టూ, మేక మందల చుట్టూ, ఎద్దు మందల చుట్టూ, అతడుకు కలిగిన యావదాస్తి చుట్టూ కూడా నీ కంచె ఉంచావు గనక నేను అతడు ఇంటిలోనికి అడుగు పెట్టలేకపోయాను. నువ్వు అతనికి తోడుగా ఉన్నావు గనక అతడి మీద నేను ఏమీ చేయలేకపోయాను. నువ్వు అతడికి నీ కంచె ఉంచావు గనక నేను అతడికి కలిగిన దేని మీద కూడా నేను చెయ్యి వెయ్యలేకపోయాను అన్నాడు. ఇప్పుడు సాతానుడు మన మీద ప్రయోగం చేయాలన్నా, మన ఇంటిలో అడుగు పెట్టాలన్నా ఎవరు అనుమతిని తీసుకుని రావాలి? ఎంతకనే దేవుని యొక్క అనుమతిని తీసుకుని రావాలి. దేవుని యొక్క అనుమతిని తీసుకుని సాతానుడు రావాలంటే నీ చుట్టూ ఏముంచాలి? ఎంతకనే కంచె ఉండాలి. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. మన చుట్టూ దేవుని యొక్క రక్షణ ఉండాలి, దేవుని యొక్క అభిషేకం మనం ఉండాలి, దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉండాలి. అప్పుడు ఆయన కంచి మన చుట్టూ కాపుదలగా ఉంటుంది. మరి ఇంతకీ రోజు మనం ఆలోచన చేస్తే మన చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉందంటారా? దేవుని యొక్క రక్షణ మన చుట్టూ కంచిగా ఉందంటారా? లేకపోతే సాతానుడికి మనం చోటు ఇస్తూ ఉన్నామా అని కొన్ని ప్రశ్నలు మన బుర్రలో మనం ఆలోచన తెచ్చుకుంటే, యోబు గారి ఇంటి చుట్టూ దేవుని యొక్క కంచె కాపుదలగా ఉండడానికి కారణం ఏంటో కూడా కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను, చూద్దాం. అదే మొదటి అధ్యాయం 5వ వచనం కూడా చూద్దాం.
వారి వారి దినములు
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారుల పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లెగిచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి అర్పించి
పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి నర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగు చేయుచుండెను.
యోబు నిత్యము అలాగ చేయుచుండెను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. యోబు గారి ఇంటి చుట్టూ అంత భద్రత, అంత కాపుదల, దేవుని యొక్క కంచె కాపుదలగా ఉండడానికి గల కారణం ఏంటంటే, యోబు గారి యొక్క కుమారులు తప్పు చేసినట్లు బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా ఉందా? లేదు. యోబు గారి యొక్క కుమారులు కానీ కుమార్తెలు కానీ తప్పు చేస్తున్నట్లుగా బైబిల్ గ్రంథములో లేదు. కానీ యోబు యథార్థపరుడని, నీతిమంతుడని, భక్తి కలిగినటువంటి వ్యక్తి అని మాత్రం పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉంది. ఎంత భక్తి కలిగినటువంటి యోబు గారు తన జీవితంలో ఒక ఆలోచన చేస్తున్నాడు. ఏంటి ఆలోచన? ఒకవేళ నాకు తెలియకుండగా నా కుమారులు ఏదైనా తప్పు చేశారేమో, నాకు తెలియకుండగా నా కుమారులు ఏదైనా పొరపాటు చేశారేమో, నాకు తెలియకుండగా నా యొక్క కుమారులు కానీ కుమార్తెలు కానీ దేవుని దృష్టిలో నేరస్తులుగా ఉన్నారేమో అనుకుని తనలో తాను ఆలోచన చేసి, ఏమండి, ఆ యొక్క ఒక్కొక్కరి కొరకు ఒక్కొక్కరి కొరకు ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో నైవేద్యము చేస్తానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు దేవుడు ఈ యొక్క వాక్యమును రాయించాడని మనం ఆలోచన చేస్తే, ఒకవేళ పాత నిబంధన కాలములో బలి అర్పణ అర్పిస్తే చేసిన దోషము తొలగిపోతుంది, అంటే క్షమించబడుతూ ఉంది. మరి ఈ కొత్త నిబంధన కాలములోనికి వచ్చేసరికి మరి మనం ఏం చేయాలి చెప్పండి? మనం ఏం చేయాలి? ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఒకవేళ నీవు పొరపాటు చేయలేదు, నువ్వు తప్పు చేయలేదు, ఒకవేళ నీ బిడ్డలు తప్పు చేశారు గనక నీ బిడ్డల నిమిత్తము నువ్వు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఆ పాపము నిమిత్తం నువ్వు ప్రార్థన చేయన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనము చేయవలసింది ఏంటంటే, నీకు ఒక కుమారుడున్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, వారి కొరకు నువ్వు కన్నీరు కార్చి రోదన చేస్తూ మోకరిస్తూ యేసయ్య వైపు మనం రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తే మన బిడ్డల మీద ఉన్న దోషమును యేసయ్య తొలగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన బిడ్డల పాపాలు క్షమించబడాలన్నా, మన బిడ్డల అపరాధాలు క్షమించబడాలన్నా, మన బిడ్డల కొరకు మనం ప్రభు సన్నిధిలో వేడ్చి అంగలార్చి ప్రార్థన చేయాలి. నువ్వు బలి అర్పణ అర్పించే పని లేదు.
బలులు అర్పించే పని లేదు, దేవుడు తొలగించాడు గనుక నువ్వు చేయవలసింది ప్రార్థన, ప్రార్థన. అప్పుడు యోబు గారి ఇంటి చుట్టూ ఎలాగైతే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కంచె రక్షణగా ఉంచాడో, అలాగనే నీ కుటుంబము చుట్టూ, నా కుటుంబము చుట్టూ కూడా యేసయ్య తన రక్షణను కాపుదలగా ఉంచుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆ యొక్క రెండో మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క కంచె ఎవరికి తోడుగా ఉంది? ఎందుకని యోబు గారింటి చుట్టూ తోడుగా ఉంది. యోబు గారికి దేవుడు రక్షణ కంచెని వేస్తాడు. అలాగనే మరొక విషయం కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, తన కుమారుల నిమిత్తము, ఆయన పాపము నిమిత్తము బలి అర్పణను అర్పిస్తూ దేవుని యొక్క సన్నిధిలో విజ్ఞాపన చేసినటువంటి వాడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అయితే పాస్టర్ గారు, దేవుని యొక్క సన్నిధిలో నేను ప్రార్థన చేస్తే నా కుటుంబం అంతా కాపాడదా? నేను ప్రార్థన చేస్తే నా బిడ్డలందరికీ క్షేమం రాదా? నా బిడ్డలను దేవుడు కాపాడడా అని ఆలోచన చేస్తే, సమూయేలు గ్రంథములో ఒక భక్తుడైనటువంటి ఏలీ ఉన్నాడు. ఎవరంటైనా ఏలీ. ఏలీ ఉన్నాడు. ఆయన దైవజనుడే, గొప్ప భక్తుడే. ఆయన దగ్గర పెరుగుతున్నటువంటి ఒక బాలుడైనటువంటి సమూయేలు ఉన్నాడు. అతడు దాను మొదలుకుని బెయేర్షెబా వరకు కూడా గొప్ప ప్రవక్తగా మనకు కనిపించాడు. ఇంతకీ ఈ బాలుడైనటువంటి సమూయేలు దైవజనుని కుమారుడా, విశ్వాస కుమారుడా? విశ్వాసి కుమారుడు. మరి దైవజనుడు కూడా పిల్లలున్నారా లేదా? ఉన్నారు. ఎంతమంది? ఇద్దరు కొడుకులున్నారు. ఇద్దరు కొడుకులున్నారు, ఓపెన్, ఫినెహాస్. ఈ ఇద్దరు కుమారులు కూడా దేవుని సన్నిధిలో ఎలాగున్నారని ఆలోచన చేస్తే దేవుణ్ణి ఎరగని వారై ఉన్నారంట, భ్రష్టత్వముతో ఉన్నారు. అంటే వీళ్ళ పాపములో ఉన్నారు. మరి తన తండ్రి అయినటువంటి దైవజనుడు చేసిన ప్రార్థన మరి బిడ్డలకు రావాలి కదా. చేసాడంటారా? బిడ్డలకు వచ్చిందంటారా? లేదు. ఎందుకనగా ఎవరైనప్పటికీ దైవజనుడైనా విశ్వాసైనా తన బిడ్డల భవిష్యత్తును ఎలాగుంటుందో తన తల్లి కానీ తండ్రి కానీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేసి ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆ సమూయేలు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు దేవుడు ఎన్నో అద్భుత కార్యములు జరిగించారు. కానీ ఏలీ కుమారుడైనప్పటికీ కూడా, ఒక దైవజనుడి యొక్క బిడ్డలైనప్పటికీ కూడా వీళ్ళ జీవితంలో ఏమి లేదంటే దేవుని యొక్క భయము లేదు. దేవుని యొక్క భయము లేకుండా జీవించారు గనక వారి చుట్టూ దేవుని యొక్క కంచె లేదు గనక వాళ్ళు యుద్ధములో మరణించటం జరిగింది. వాళ్ళ యుద్ధములో.